హాయ్ హలో అందరికీ. ఈరోజు మనం ఇన్స్టాంట్గా RASAM పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చిన్నపిల్లలు లేదా పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా తినే రసంని మనం 5 మినిట్స్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోకి 30 గ్రాముల కందిపప్పును తీసుకోవాలి. 30 గ్రాముల కందిపప్పుకి 10 నుంచి 15 ఎండుమిర్చిని తీసుకుంటే కారం అనేది బాగా సరిపోతుందండి. తరువాత 3 స్పూన్లు మిరియాలను తీసుకోవాలి. తరువాత 3 స్పూన్లు జీలకర్రని తీసుకొని బాగా అన్నీ ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవడం వలన అడుగున ఉండే కందిపప్పు అనేది మాడిపోకుండా ఉంటుంది. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ మెంతుల్ని తీసుకుంటున్నానండి. మీకు మెంతులు ఇష్టమైతే తీసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. 2 స్పూన్లు ధనియాలను తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును తీసుకొని కరివేపాకు బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయ్యి రెడ్ కలర్లో వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని మిక్సర్ జార్ తీసుకొని బాగా చల్లారిన తర్వాత అవన్నీ మిక్సర్ జార్లోకి తీసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా పౌడర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో కష్టం లేకుండా సింపుల్గా 5 మినిట్స్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకోవడం వలన మనం ఎవరైనా గెస్ట్స్ వస్తే కూడా అప్పటికప్పుడు సర్వ్ చేయనట్టు కూడా చాలా.